Hello friends, welcome to Broad Minds Telugu Academy. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి ప్రపంచంలో రెండో అతిపెద్ద ఆయుధ దిగుమతిదారుగా ఏ దేశం నిలిచింది? ఆన్సర్ వచ్చి ఇండియా. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆయుధ దిగుమతిదారుగా భారత్ నిలిచింది. సిప్రి నివేదిక తెలియజేయడం జరిగింది. Stockholm International Peace Research Institute SIPRI అంటే. సిప్రి అబ్రివేషన్ని నోట్ చేసుకోండి. అదే సిప్రి గురించి, సిప్రి అనేది పంతొమ్మిది వందల అరవై ఆరులో స్థాపించబడింది. దీని ప్రధాన కార్యాలయం స్వీడన్లోని స్టాక్హోమ్. ఇది శాంతియుత పరిష్కారాల కోసం ముందుగా తీసుకోవాల్సిన చర్యలు సూచించడంతో పాటు అంతర్జాతీయంగా జరిగే సంఘర్షణలను తగ్గించడానికే కృషి చేస్తుంది సిప్రి అనేది. ఇది ప్రధానంగా ఆయుధాల దిగుమతులు, ఎగుమతులు, సైనిక ఖర్చులు మరియు అణ్వాయుధాల గురించి ప్రతి ఏటా నివేదికను విడుదల చేయడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఇరవై నాలుగుకు సంబంధించి ప్రపంచంలో అతిపెద్ద ఆయుధ దిగుమతిదారుగా ఉక్రెయిన్ తర్వాతి స్థానంలో భారత్ ఉంది. రెండు వేల పదిహేను పంతొమ్మిదితో పోలిస్తే ఉక్రెయిన్ ఆయుధ దిగుమతిదారులు వంద శాతం పెరిగాయి. ఈ సిప్రి నివేదిక ప్రకారం టాప్ దిగుమతి దేశాలు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ఉపయోగపడతాయి. Ukraine eight point eight percent, Bharat eight point three percent, Qatar six point eight, Saudi Arabia six point eight percentage. Top ఎగుమతి దేశాలు America, France, Russia, China. America ఇచ్చి హైయెస్ట్ ఫార్టీ త్రీ పర్సెంటేజ్. ఈ సిప్రి నివేదిక అనేది ప్రధానంగా ఆయుధాల దిగుమతులు, ఎగుమతులు, సైనిక ఖర్చులు మరియు అణ్వాయుధాల గురించి ప్రతి ఏటా నివేదికను విడుదల చేయడం జరుగుతుంది. ఉక్రెయిన్కి ఆయుధాలను ఎగుమతి చేసే తొలి మూడు దేశాలు వరుసగా ఇచ్చున్నాయి. అవి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ప్రధాని మోదీకి మారిషస్ అత్యున్నత పురస్కారం. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి మారిషస్ అత్యున్నత పురస్కారం ఏంది అంటే the Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean Mauritius ప్రధాని నవీన్ చంద్ర రామ్ గులాం ప్రదానం చేయడం జరిగింది. ఇండియన్ మారిషస్ మధ్య సంబంధాల పటిష్టతకు చేసిన విశేష కృషికి గాను మోదీకి ఈ అవార్డు సత్కరించారు నరేంద్ర మోడీ గారికి. ఈ గౌరవాన్ని దక్కించుకున్న తొలి భారత ప్రధానిగా, ఐదవ విదేశీ నేతగా మోదీ ఘనత సాధించారు. మార్చి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై రెండున మారిషస్ స్వతంత్ర దేశంగా ఏర్పడినప్పటికీ ఇప్పటి వరకు మోదీతో కలిసి ఐదుగురు విదేశీ ప్రముఖులకు మాత్రమే ఈ పురస్కారాన్ని ప్రదానం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జాతి వివక్షతకు వ్యతిరేకంగా పోరాడిన యోధుడైన నెల్సన్ మండేలాకు మొదటిసారిగా ఈ అవార్డు అందుకున్నారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి భోజ్పూరి సంప్రదాయ గీత్ గవై ప్రదర్శన వార్తల్లో ఎందుకుంది, అసలు ఎందుకు వచ్చింది అంటే రెండు రోజుల పర్యటన నిమిత్తం మారిషస్కు చేరుకున్న ప్రధాని నరేంద్ర మోదీకి సంగీతం గీత్ గవై ప్రదర్శనతో ప్రవాస భారతీయ మహిళలు స్వాగతం పలికారు జానపద సంగీతంతో. ఈ గీత్ గవై అనేది ఏంటంటే మారిషస్లో భోజ్పూరి మాట్లాడే భారతీయ సంతతికి చెందిన ప్రజలు వివాహానికి ముందు జరిపే సాంప్రదాయ సంగీత వేడుక. దీన్ని ప్రత్యేకంగా బీహారీ ప్రజలు, ప్రాధాన్యంగా మహిళలు ప్రదర్శిస్తారు. ఈ గీత్ గవై వేడుక అనేది ఏంటంటే వధువు లేదా వరుడి ఇంటి వద్ద మహిళలందరూ కలిసి నిర్వహిస్తారు. ఇది రెండు వేల పదహారులో UNESCO intangible cultural heritage of humanity జాబితాలో చేర్చబడింది. ఏ సంవత్సరంలో అంటే రెండు వేల పదహారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. Please like, share, comment, subscribe. Thanks for watching.